Hi friends, welcome channel. So మీరు చూస్తున్నారు, ఇప్పుడు నేను మణికొండ పుప్పలగూడ మెయిన్ రోడ్లో ఉన్నాను. ఒక మంచి ప్రాజెక్ట్ అండి ఇది. గేటెడ్ కమ్యూనిటీలో మీకు మంచి హౌజు, మంచి ఫ్లాటు చూపించడానికి నేను ఆ, ఈ వీడియో తీయడం జరుగుతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో చాలామంది నాకు ఫోన్ చేసి అడగటం జరుగుతుందండి, మీరు రేటు మెన్షన్ చేయట్లేదు, మెన్షన్ చేయట్లేదు అని. సో నేను రేట్ చెప్తాను, ఇక్కడ ఇమ్యూనిటీస్ అన్నీ నేను చూపించడానికి ప్రయత్నం చేస్తానండి. సో ఇప్పుడైతే మనం ఇట్లా గేట్ నుంచి లోపలికి వెళ్ళాక ఇందులో ఇట్లా A block, B, C, E, F వరకు ఉన్నాయండి ఈ బ్లాక్లు. కాకపోతే బ్లాక్కి ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి అనేది నేను మీకు ఆ డీటెయిల్స్ మాత్రం చెప్తాను తర్వాత. సో ఇక్కడ చూసాను, ఎంట్రీ వచ్చాము. ఎంట్రీ వచ్చాక మన సి బ్లాక్ దగ్గర ఇక్కడ ఎన్ని బ్లాకులు ఉన్నాయనేది మాకు ఈ గ్రాఫ్లో మీరు చూసుకోవచ్చు. అలాగే మనం గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో మనకు ఈ కార్ స్పేసెస్ ఎంత ఉంది ఏంటి అనేది మీకు స్పష్టంగా మీకు చూపిస్తున్నాను. సో అంటే బిగ్ కారు, ఇప్పుడు స్మాల్ కార్ కాకుండా ఎనీ కార్స్ మనకి ఇంత ప్లేస్ ఉంటుంది. పక్కన బైక్ పెట్టుకోవచ్చు. మీకు ఈ ముందుకు వెళ్తే అట్లా స్టెప్స్ ఇట్లా మీకు సైజు ఉంచుతున్నాను. ఇక లిఫ్ట్లు ఉన్నాయి కదా, ఈ లిఫ్ట్ వచ్చేసి మనకు అంటే హెవీ సామాన్ ఇట్లా పైకి తీసుకెళ్ళడానికి లిఫ్ట్లో ఒక మూడు లిఫ్ట్స్ అట్లా పెట్టడం జరిగింది. ఇమ్యూనిటీ చూద్దాం ఫస్ట్. సో ఇది వాకింగ్ ఏరియా కదా, వాకింగ్ ఏరియాలో లాస్ట్లో చూస్తే చిన్నపిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్స్ అవన్నీ చాలా చక్కగా వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఇక్కడ మళ్ళీ ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ ఇవన్నీ ఆడ ఆడడానికి ఇది ఒక గ్రౌండ్ అండి. గేటెడ్ కమ్యూనిటీ ఇలాంటివన్నీ కామనే కదా, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. అంటే అక్కడ మీరు ఈ ఈ ఫ్లాట్ కొనాలి అది అనుకున్నా కానీ ఇక్కడ అన్నీ చూపించాలి కదా. ఇది సూపర్ మార్కెట్, తర్వాత వచ్చేసి ఇక్కడ జిమ్, తర్వాత వచ్చేసి ఫంక్షన్ హాల్స్ అవన్నీ ఇందులో ఉన్నాయండి. ఇక్కడ గెస్ట్ రూమ్స్ అవన్నీ ఇట్లా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే కింద అండి ఇది గ్రాండ్ బజార్ అని చెప్పేసి మనకు సూపర్ మార్కెట్ ఉంది. అది మన గేటెడ్ కమ్యూనిటీలోని ఈ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. అంటే మనం గేట్ వెళ్ళి బయటికి వెళ్ళకుండా టోటల్గా ఉన్నాయి. ఇక్కడ అపోలో ఫార్మసీ ఇట్లా ఉందండి ఇందులో. సో ఇలా మనం ఇట్లా ముందుకు వెళ్తే కానీ ఈ రైట్ సైడ్లో ఉన్న కాంప్లెక్స్ మొత్తం మనకి కమ్యూనిటీస్ కాంప్లెక్స్ అవన్నీ. సో ఇక్కడ చూసుకుంటే swimming pool, open swimming pool అండి. చాలా చక్కగా చాలా బాగుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఇక్కడ నుంచి కలా మన వాకింగ్ ఏరియా. ఈ వాకింగ్ ఏరియాలో మనకి వెళ్తూ చూస్తూ ఉంటే రైట్లో వాస్తుకి మనకి ఇక్కడ సైడు ఈశాన్యంలో, బిల్డింగ్కి ఈశాన్యంలో మనకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూస్తున్నారా దేవుడి గుడి, దేవుడి మందిరము చాలా చక్కగా బాగా కట్టారు. అంటే మార్నింగ్ లేచి మన కాలనీలో మనం గుడికి వెళ్తే ఎంత బాగుంటుంది, అలాంటిది ఈ గేటెడ్లో వీళ్ళు గుడి కట్టించడం చాలా బాగుంది. సో ఇది రౌండ్ ఆఫ్ అండి. మీకు రౌండ్ ఆఫ్లో ఈ బిల్డింగ్స్ చూపిస్తున్నాను, లెఫ్ట్ రైట్ అంతా. ఇక్కడ గ్రీనరీ అంతా బాగానే ఉంది. ఇది వాకింగ్ ఏరియా.
దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇన్సైడ్ ఇప్పుడు మన బ్లాక్లు అన్నీ ఉన్నాయి కదా ఏబిసిడి, ఆ బ్లాక్లో మిడిల్లో మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఇందులో చూసేసి మీకు ఒకటి ఈస్ట్ ఫేసు, తర్వాత వెస్ట్ ఫేసు టూ ఫ్లాట్స్ ఉన్నాయండి ఇందులో. ఇది ఈస్ట్ ఫేస్ వచ్చేసి three B H K flat seventeen fifty S F T ఉంటుంది. అది one point seventy four C R చెప్తున్నారు. అది నెగోషియబుల్ ఏం లేదండి. విత్ ఎమ్యూనిటీస్ తర్వాత రిజిస్ట్రేషన్తో సహా ఇంక్లూడ్గా చెప్పడం జరుగుతుంది. సో ఇంకా మీరు ఇక్కడ టూ బి త్రీ బిహెచ్కే ఇంకొకటి ఉందండి. ఇది పదహారు వందల ఎస్ఎఫ్టీ, పదహారు వందలు అంటే సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. దీని కాస్ట్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ అండి సిఆర్, కోటి ఆరు లక్షలు, కోటి అరవై లక్షలు విత్ ఎమ్యూనిటీ. తర్వాత వచ్చేసి రిజిస్ట్రేషను ఇదంతా ఇంక్లూడ్గా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. రెండు ఫ్లాట్లు ఉన్నాయి ఇందులో. ఆ రెండు ఫ్లా ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంది, వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. సో మీకు ఎనీ డీటెయిల్స్ కావాలంటే నా నంబర్ వచ్చేసి nine two four seven one double four two double zero. So నేను మీకు ఫ్లాట్ చూపించడం కుదరలేదు, అక్కడ లాక్ వేశారు కాబట్టి. ఇది వితౌట్ ఫర్నిచర్, మనమే ఫర్నిచర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎంటీ ఫ్లాట్ అండి ఇది. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో అంటే సో ఇప్పుడు శివ హిల్స్ అని చెప్పేసి మనకు బీఆర్సీ ఇన్ఫా అని చెప్పేసి మనకు మాదాపూర్ నానక్రామ్ కూడా అతి దగ్గరలో ఉన్న పుప్పల్ కూడా గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మనకు అందుబాటులో దగ్గరలో ఓఆర్ఆర్ ఇట్లా ఉందండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోను ఓఆర్ఆర్ నానక్రామ్ కూడా చౌరస్తా ఉంది. పక్కనే మనం హైటెక్ సిటీ అవన్నీ వెళ్ళడానికి దగ్గరలో ఉంటుంది ఫ్లాట్ కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ ఇంకో మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. మీ రమేష్.